హాయ్ అండి అందరికీ. మా ఊరతను మా ఊరబ్బాయి ఒక అబ్బాయి అండి. అతనికి హెల్త్ బాగోలేదనమాట. అతను హాస్పిటల్ నుంచి నిన్నే వచ్చారండి, విజయవాడ హాస్పిటల్ నుంచి. పేరు తన పేరు సూర్యచంద్రం అండి. అయితే యవనస్తుడేనండి. అయితే ఆరోగ్యం పాడైపోయింది, కొంచెం లివర్ అయితే పాడైపోయింది అనమాట. మొత్తం అవయవాలన్నీ కూడా అతనికి పాడైపోయినాయండి. అవయవాలన్నీ పాడైపోయినాయి. అతనికి ఇద్దరు పిల్లలండి, ఒక బాబు పాప అనమాట. అయితే ఈ ఈ ఇతనికి సూర్యచంద్రానికి ఎవరైనా నా ఛానల్ తరపు నుంచి నేను హెల్ప్ చేస్తున్నానండి. నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నా సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అతనికి నా తరపు నుంచి, మీ తరపు నుంచి మీకు తోచిన సహాయం ఏదైనా హెల్ప్ పరంగా, మనీ పరంగా కానీ, ఇంకా మెడిసిన్ పరంగా కానీ మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే తనకి మీరు హెల్ప్ చేయాలి.